ఇన్ఆస్పిషియస్ టైంకి ఒక కపుల్ ఇంటిమేట్ అయిన తర్వాత they are warned that they will end up giving birth to two demons, and those are the you know the antagonist of the story. So దీని వెనకాల ఉన్న రిలీజియస్ కాంటెక్స్ట్ ఏంటో could you explain what exactly is that inauspicious time?
Okay, ఈ ఈ సంధ్యా సమయంలో అంటే మధ్యాహ్నం నుంచి సాయంత్రం, సాయంత్రం నుంచి రాత్రి అయ్యే టైంలో, ఓకే, ఆ సంధ్యా సమయంలో, ఓకే, ఈ ప్రకృతి శక్తులు మార్పు చెందే టైం ఇది. ప్రకృతి శక్తులు మార్పు చెందే టైం. ఈ ఆ సమయంలో మన చుట్టూ సూక్ష్మ సూక్ష్మ శక్తులు చాలా ఎఫెక్టివ్గా ఉంటాయి. ఓకే, సో ఆ టైంలో మనం అంతేకాకుండా ఈ శివుడు తన గణ గణాధిపతులతోటి ఒక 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 చోటు నుంచి ఇంకో టైంకి కాళ్ళు, ఆయన కాలస్వరూపుడు కాబట్టి ఒక చోటు నుంచి ఇంకో చోటుకి తిరిగే సమయం. ఆ టైంలో నువ్వు గనక నీ ద్వారాలు తెరిచిపెట్టి ఇంట్లో ఒక దీపం పెట్టుకొని, ఓకే, నువ్వు ఆ శివనామ జపమో ఇంకో జపమో చేస్తే ఎంత పాజిటివ్ ఎనర్జీ వస్తుందో నీకు, ఎంత మంచి జరుగుతుందో. అదే టైంకి ఇట్లాంటి పనులు చేయటం వల్ల అంత అనర్థం జరుగుతుంది. సో దైవిక శక్తులు ఆహ్వానించడానికి అదే అదే సమయం, దుష్ట శక్తులు ఆహ్వానించడానికి అదే సమయం. సో నువ్వు మంచి పనులు చేస్తే ఆ టైంకి ఇంట్లో దీపం పెట్టుకుని సంధ్యా సమయంలో, అందుకనే మన వాళ్ళు ప్రదోషకాలం పూజ చేస్తారు. సంధ్యా సమయంలో ఆ సంధ్యావందనం చేయటం కానీ, దీపం పెట్టుకొని జపం చేయటం కానీ అలాంటి పనులు చేస్తే నీకు ఎంత పాజిటివ్ జరుగుతుందో, అదే టైం చేయకూడని పనులు, ఏ టైంలో ఏ పని చేయాలో ఆ పని చేయాలి. చేయకూడని పనులు చేస్తే అటువంటి అనర్థాలకు కూడా నెగిటివ్ ఎనర్జీ కూడా నువ్వు ఆహ్వానిస్తావు. సో ఆ టైంలో ఆవిడ నెగిటివ్ ఎనర్జీని ఆహ్వానించింది. కడుపులో పిండం పడే టైంలో ఆ పిండాన్ని దుష్టశక్తులు ఆవాహన చేసుకున్నాయి, ఆవహించి.
ఇంకోటి, ఈ మూవీలో కూడా ఒక దగ్గర రేస్ చేస్తారు, బట్ నాకు ఇంకొంచెం క్లారిఫికేషన్ కావాలి in the fact that Narasimhaswamy ఫైనల్గా lastly he will come to save ప్రహ్లాదుడు. Why only ప్రహ్లాదుడు? He the movie shows that a lot of Vishnu worshippers, చాలా మందిని you know torture చేసి they doomed for life అన్నట్టు చూపిస్తారు. Why does he only come at the end?
అదే ఇప్పుడు భూమి మీద మనం మనిషిగా పుట్టిన తర్వాత మనం ఒక కర్మ అనుభవించడానికి పుట్టాం. ఓకే, సో ఆ కర్మ అనుభవించినప్పుడు ఆ కర్మ నీకు అనుభవించక తప్పదు. ఓకే, సో ఆ కర్మ అనుభవించకుండా భగవంతుడు దిగి రావాలంటే ఓకే, నీకు నీ క్రతువులే, నీకు చేసే పనులే నీకు రక్ష. ఓకే, సో విష్ణువు అంతటి ఒక మహాశక్తిని, ఓకే, ఎందుకంటే సిస్టమ్ అక్కడ క్రియేట్ చేయబడింది. నీ కర్మ ప్రకారంగా పుట్టావు, నీ కర్మ ప్రకారంగా ఆ సిస్టంలో మేనిఫెస్ట్ అవుతూ ఉంటే అందులో పడి కొట్టుకుపోతూ ఉంటావు నువ్వు. ఓకే, సో అ- అట్లాంటి ఒక సిస్టమ్ ఉన్నప్పుడు, ఆ ఆ సృష్టి ధర్మం ప్రకారం అన్నీ జరుగుతున్నప్పుడు, పాపమో పుణ్యమో, ఓకే, చేసుకున్న పాపం బట్టి పుణ్యం బట్టి అన్నీ జరుగుతున్నాయి. కానీ విష్ణువు పని కట్టుకొని రావాలి అంటే ఆ స్థాయిలో ఒక ఒక శక్తి కూడా ఉండాలి. ప్రహ్లాదుడు కారణ జన్ముడు, ప్లస్ అతనికి ఆ తపన ఉంది, ఆ తాపత్రయం ఉంది. ఆ స్థాయిలో విష్ణువును ఆవాహనించగలిగే శక్తి ప్రహ్లాదుడికి మటుకే ఉంది. పిండి కొద్ది రొట్టె అంటారు చూసావా, అట్లాగా మిగతా భక్తులు కూడా కష్టాలు పడచ్చు. వాళ్ళకి వాళ్ళు ఆ టైం వాళ్ళకి ఎంతకాలం కర్మ రాసి పెట్టిందో అంతకాలం కష్టపడి వాళ్ళు మళ్ళీ సుఖం పొందొచ్చు, లేదా ఈ జన్మ అయిపోయిన తర్వాత వాళ్ళు మోక్షం పొందొచ్చు. అది కాకుండా అప్పటికప్పుడు విష్ణువు దిగి వచ్చేంత శక్తి వాళ్ళకి అప్పటికి లేదు. అది ప్రహ్లాదుడికి మటుకే ఉంది. అంత శక్తి ఆయనకే ఉంది. అది ఆయన ఒక్కడే భరించగలడు. నువ్వు ఆహ్వా ఊహించు, మనం ఎన్ని పూజలు చేసినా, ఎన్ని ఎన్ని వ్రతాలు చేసినా విష్ణువు మన ముందర కనిపించాడు, మనం ఎట్లా తీసుకోగలం? మనకు ఆ శక్తి ఉందా? ఆ శక్తి ప్రహ్లాదుడికే ఉంది. అందుకనే ప్రహ్లాదుడి ద్వారా అందరూ రక్షించబడ్డారు.